జై భీమ్! జై భీమ్! అలాగే మాజీ ఎమ్మెల్యే సుంకే రవిశంకర్ గారిని అంబేద్కర్ గారికి పోవాల్సిందిగా కోరుతున్నాము. స్థానిక ఎంపీడీఓ గారు, మేడం సిఐ గారు అంబేద్కర్ గారికి పూలమాల. సింగిల్ విండో డైరెక్టర్లు తమ్మి, సింగిల్ విండో డైరెక్టర్లు పర్లపల్లి ఆనందం గారు, దుబ్బాక రాజా నారాయణ గారు అందరూ కూడా అంబేద్కర్ గారికి పూలమాల వేయాల్సిందిగా కోరుతున్నాము. జెడ్పీటీసీ పునుగోటి ప్రశాంతి కృష్ణారావు గారిని పూలమాల వేయాల్సిందిగా కోరుతున్నాము. స్థానిక తాజా మాజీ సర్పంచి ఎల్ఏటి మమతా నరసింహారెడ్డి గారిని పూలమాల వేయాల్సిందిగా కోరుతున్నాము. వైస్ ఎంపీపీ, మాజీ వైస్ ఎంపీపీ జేఎల్సీ ఉపాధ్యక్షులు డి నర్సయ్య గారు పూలమాల వేయాల్సిందిగా కోరుతున్నాము. కోరుతున్నాము. అంబేద్కర్ గారికి పూలమాల వేయాల్సిందిగా కోరుతున్నాము. మల్లారపు రాజా సార్.